సో రీసెంట్గా వచ్చిన కొత్త చట్టాలు కూడా నథింగ్ బట్ పాత చట్టాలే అండి. అసలు IPC ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి 5 లెవెల్ సెక్షన్స్ని కొద్దిగా మాడిఫై చేసి పెట్టారు. అంతేగాని కొత్త చట్టాల వల్ల ఎటువంటి అంటే ఎక్స్ట్రా వస్తున్నటువంటి ఏం లేదు, కొంచెం కఠినంగా చేశారు. అదేవిధంగా ఈ ముందేదైతే ఎవిడెన్స్ యాక్ట్ ఉందో, అదేవిధంగా CrPC ఉందో దానికే నేమ్స్ చేంజ్ చేశారు. ఇప్పుడు IPC ని వచ్చి భారతీయ న్యాయ సంహిత అని పెట్టారు. అదేవిధంగా CrPCని వచ్చి భారతీయ నాగరిక సురక్ష సంహిత అని పెట్టారు. ఎవిడెన్స్ యాక్ట్ని వచ్చి భారతీయ సాక్ష్య అధిన్యాయం అని పెట్టారు. సో ఇది 1 జూలై 2024 నుంచి అమల్లోకి వస్తుంది. దీనివల్ల ఇప్పుడు యాక్చువల్లీ చట్టాలు పేదవారికి సంపన్నులకని తేడా ఉండదు. తప్పు ఎవరు చేస్తే వాళ్ళపైన ఈ కేసులు మోయబడతాయి. అదేవిధంగా ఎవరైతే మోసపోతారో, విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే ప్రక్రియనే ఈ కేసులు పెట్టడం. సో దీనివల్ల పేద, మధ్య, ఎగువ తరగతి అని ఏం లేదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద శిక్షలు కంపల్సరీ కేసులు నమోదు అవ్వబడతాయి. అదేవిధంగా శిక్షలు పడతాయి.